దైవజనుడా, నువ్వు జనము ప్రజలు కోరుకున్న వాటిని నెరవేర్చడానికి లేవు, దేవుని చిత్తమును చేయటానికి ఉన్న భూమి మీద. నీ ఒక్కడివే ఉన్నా చెయ్యాలంతే, ఏం మాత్రం కాంప్రమైజ్ అవడానికి వెళ్ళలేదు. జనమందరూ కోరుకుంటే నీకు పోయేది. పితాపుత్ర పవిత్రాత్మ నామమున తాళి కట్టించేస్తే నేను ఈ పాటికి వైజాగ్లో ఏ గుడి సాలదు. వద్దున అన్నది బైబిల్లో లేదు కదా, వాక్యానుసారం కదా, లోక సాంప్రదాయం కదా, విగ్రహారం కదా, మనకు వద్దులే అన్నందుకు చిన్నప్పటాల మట్టి మన చర్చిలో పెరిగి పెళ్ళిడికి వచ్చేపాటికి వేరే చర్చిలకు వెళ్ళిపోయి తాళి కట్టించుకొని దర్జాగా తిరుగుతున్న భక్తులు నేను కన్నా వల్లే బోల్డ్ మంది ఉన్నారు అయ్యారు. ఒప్పుకోవాలి మరి. చూసి చూన్నట్టుగా ఆ ఏసుగాముడే నువ్వే నువ్వే చేసేది నాకెందుకని తండ్రి యొక్కయో కటో కుమారుని యొక్కయో ఏసే రెండు పరిశుద్ధాత్మ యొక్కయో. మరి ఈ ఈ ఈ ముళ్ళకి ఈ త్రియేక దేవుని నామం ఎందుకురా పోనీ? మరి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో మూడు ముళ్ళు బాగానే సెట్ చేసావు, మరి కాలు మెట్లకి ఏం పెట్టి ఏ నామం పెట్టావు? అక్కడ మూడు సెట్ అవ్వలేదు, ఎట్ సెట్ చేసావు? ఎందుకు వచ్చిన పనులురా మనకి? మంద కాదుగా మాట్లాడరా, అసలు మనకు తెలియదుగా, మనకు సంబంధం లేదుగా, అందులో నాలెడ్జ్ లేదు, మనకి పర్మిషన్ కూడా లేదు, మనకి ఎందుకు వచ్చింది? నోరు మూసుకొని నీకు అర్థమైన వాక్యం చేయొచ్చుగా. ఇంకొకటి నువ్వు పద్దాక మాట్లాడు మాకు, ఎలియాజరు పెట్టాడు ముక్కు పుడక, ముక్కు పుడక అంటాడు. ఎలియాజరు పెట్టాడంట ముక్కు పుడక. ఎవరికి రా అన్న, ఎవరికి రా అంటే రెబకాకే అన్నాడు. మరి నువ్వు రిబ్కా కాదుగా, నీకు ఎందుకు రా అన్నాను. అంటే అన్నాడు, నువ్వు అట్ట అనబాకు, రిబ్కా అంటే సంఘానికి సాదృశ్యం. నాకు కావలసిన పాయింట్ అది, రిబ్కా కాదు సంఘానికి సాదృశ్యం కదా. అవునా? అబ్రాము తండ్రికి సాదృశ్యం, ఇస్సాకు కుమారుడికి సాదృశ్యం, ఎలియాజరు పరిశుద్ధాత్మకి సాదృశ్యం, రిబ్కా సంఘానికి సాదృశ్యం. అన్ని సాదృశ్యాలే. ముక్కు పుడక మట్టుకే సాదృశ్యం కాదా? నీ బోధ మండి పోను, పనికి మళ్ళీ బోధ పోను. నిజమే అనా, నేను ఆలోచించను, మరి ఆలోచించరా? అవన్నీ సాదృశ్యాలే, నువ్వే చెప్పావు కదరా. రిబ్కా అంటే ఒరిజినల్గా రిబ్కా ఒక్క ఆమె గురించి కాదు, సంఘానికి సాదృశ్యం, ఇస్సాకు యేసుప్రభుకి సాదృశ్యం, అన్నీ సాదృశ్యాలే. ఆభరణాలు మాత్రమే సాదృశ్యం కాదా? నిజమేనన్నా. పరిశుద్ధాత్ముడు అనే ఎలియాజరు రిబ్కా అనే సంఘానికి ఇచ్చిన ఆభరణాలు ఏంటి? కృపావరాలు. పరిశుద్ధాత్ముడు పరలోకం వత్తా వత్తా ముక్కు పుడక గాజులు తెచ్చాడట్రా. పనికి మాల బోధ నువ్వు నువ్వు తెలిస్తే మాట్లాడలేదు, మానిపడాయి. పరిశుద్ధాత్ముడు సంఘానికి ఏం తెచ్చాడండి? మాట్లాడరంటే యేసుప్రభు అక్కడ ప్రార్థనలో ఉన్నాడు, ఇస్సాకు పొలంలో ఉన్నాడు. ఎవరు వచ్చారు? పరిశుద్ధాత్ముడు వచ్చాడు. వచ్చి సంఘం అనే కన్యకి అడ్వాన్స్ ఇచ్చాడు. ఏమిచ్చాడు? బట్టలు పెట్టాడు. ఏం బట్టలు పెట్టాడు? చీర, టాయిలెట్ సామాను, ఆకు ఒక్క కాదు. పెద్ద ప్రార్థన చేసి దాని ఫోటోలు వీడియోలు చూపించి, మరి పెద్దల ఆకులు తెచ్చారా? ఎవడురాడు? పనికి మాలిన పని. ప్రతి జాకెట్ మొక్కే, ప్రతి తవలాపు మొక్కే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు. పది ఆజ్ఞలు నాలుగు ఆజ్ఞలు చదవలేడు పెద్దాక ఇదే. ఎందుకు సార్ అవన్నీ? కేవలం సాదృశ్యమా కాదా? మరి రిబ్కా సంఘానికి సాదృశ్యం అయితే, ఎలియాజరు ఆత్మకు సాదృశ్యం అయితే, ఆభరణాలు మాత్రం సాదృశ్యం కాదా? పరిశుద్ధాత్మలు సంఘానికి ఏమి ఇచ్చాడు సార్? కృపావరాలు ఇచ్చాడు.